హైదరాబాద్ జూన్ గురువారం 5న భారతీయ జనతా పార్టీ ఆఫీసులో ఎమ్మెల్సీ ఏవీఎస్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వాలు ప్రజలకు ఇస్తున్న ఉచిత పథకాలపై ఆయన విమర్శించారు. ముఖ్యంగా ప్రజలకు ఇతర ఉచిత పథకాలు ఇవ్వడం కన్నా విద్య, వైద్యాన్ని, ఉపాధి పథకాలను ఉచితంగా ప్రజలకు అందజేస్తే దేశం అభివృద్ధి చెందుతుంది అన్నారు. ప్రెస్ మీట్ అనంతరం ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా రాణి రుద్రమ్మ, ఇతర నాయకులు కలిసి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ex minister Amar Singh Khilawat, ex MLA Prem Singh Rathod, BJP రాష్ట్ర అధికార ప్రతినిధులు రాణి రుద్రమ, వెంకటరెడ్డి పాల్గొన్నారు.
AVN Reddy గారు ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ తీసుకుంటారు. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాజీ మంత్రివర్యులు అమర్ సింగ్ ఖిలావత్ గారు, మాజీ ఎమ్మెల్యే ప్రేమ్ సింగ్ రాథోడ్ గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి గంగాపురం వెంకటరెడ్డి గారు, నేను మరో అధికార ప్రతినిధి Rani Rudrama పాల్గొంటున్నాము. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని MLC AVN Reddy గారు తీసుకుంటారు. అన్న ప్లీజ్.
ఈ పథకాలు అనేది పెట్టుకోండి, not at the cost of basic things. ఆ బేసిక్ థింగ్స్ ఏంటంటే విద్య, వైద్యం. మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, ఆర్థికంగా అప్పుల్లో కూరుకొని పోవడం కానీ, ఆస్తులు అమ్ముకోవడం కానీ, ఏ రంగాలంటే ఈ రెండు రంగాలతోనే, విద్య వల్ల, వైద్యం వల్ల. కాబట్టి రిచ్ పీపుల్ వచ్చేసి ప్రైవేట్ సెక్టార్లో 5 లక్షలు కడతాడా, 10 లక్షలు కడతాడా, వాళ్ళ ఇష్టం, since they are very fat in the financial positions. అది అట్లా ఎంతమంది ఉన్నారు? మొన్న లెక్క చూసుకుంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము more than 13,000 private schools ఉంటే only 150-160 schools are collecting more than 1 lakh. Rest are all between 30, 40, 50 యావరేజ్లో ఉంది. అంటే ఏంటంటే వాళ్ళందరూ కూడా even poor middle, lower middle class వాళ్ళకి వచ్చినారు. అది అంటే వాళ్ళకు కూడా రావాల్సిన క్వాలిటీ లేకనే they are opting the private education institutions. అది దానికి కూడా నేనేం చెప్పానంటే, ఒక విద్య అనే దానికి అక్రాస్ the nation అన్ని రాష్ట్రాలలో వాళ్ళకు ఉన్నటువంటి బడ్జెట్లో యావరేజ్ 15% అలొకేషన్ ఉంది. బట్ వేరాజ్ గత ప్రభుత్వం వచ్చేసి 6.3, ఈ ప్రభుత్వం వచ్చేసి 7.5. దాన్ని 6.3 నుంచి 7.5 ఎక్కువ పెంచితేనే ఈ గవర్నమెంట్ వచ్చేసి విద్యారంగానికి అధిక ప్రాముఖ్యత ఇస్తున్నామని చెప్పుకుంటూ వచ్చినారు. But if you compare Other states of our nation average budget వచ్చేసి 15% ఉంది. మన దగ్గర బడ్జెట్ వచ్చేసి మూడు మూడు అది ఏంటంటే అది 3,000 కోట్ల ఉన్నది కాబట్టి దాంట్లో 6 7.5 23,000 crores వస్తుంది. లక్షలు 3 లక్షల చిల్లర కోట్ల బడ్జెట్ కోట్లు వస్తుంది. దాంట్లో 18,000 నుంచి 19-20 వేల రూపాయలు జీతభత్యాలకే పోతుంది. మిగతా అమౌంట్ ఏదైతే ఉందో అది ఎక్కడా అందుబాటులో లేకుండా పోతుంది, ఎవరికీ చేయకుండా పోతుంది అసలు. So what I gave the suggestion miss, ఇప్పుడు లోపాలు ఎవరైనా చెప్తారండి, దానికి రెమెడీ కూడా చెప్పాలంటాను. I gave the remedy also. What I said, 15% చొప్పున ఇవ్వాలనుకుంటే ఇంకొక 23-24 వేల కోట్ల రూపాయలు వస్తాయి. దాన్ని మీ అధికారం కొరకు ఎక్కడెక్కడికో పంపు చేస్తున్నారు. ఉచితాల గురించి అనండి, ఏదన్నా అనండి, వెదర్ it is there, అది కంపల్సరీ మ్యాండేటరీ అని సంగతి నాకు తెలియదు కానీ, but it's not be the cost of education అన్న నేను. కాబట్టి ఏం చేసింది వాళ్ళది, మీరు ఈ విధంగా సింగిల్ డిజిట్ స్కూళ్ళు, జీరో ఎన్రోల్మెంట్ స్కూళ్ళు నడవవు. కనీసం ఏమవుతుందంటే ఒక్కొక్క స్కూల్లో మినిమం 4 సెక్షన్స్ ఉండాలి from nursery to grade 10. అప్పుడే వాళ్ళకు పిల్లలకు అవేర్నెస్ వస్తుంది, కాంపిటేటివ్ స్పిరిట్ వస్తుంది. స్టాఫ్ ఎక్కువ ఉంటారు, ఒక్కొక్క సబ్జెక్ట్లో ఐదారు మంది ఉంటారు, ఒకరు సెలవు పోయినా ఇంకొకరు తీసుకుంటారు. అక్కడ ఈ సింగిల్ టీచర్ స్కూళ్ళు, సింగిల్ టీచర్ స్కూళ్ళు నడవవు. Then what is remedy I gave? మనకు ఉన్నటువంటి 620 మండలాలు ఉన్నాయి సుమారుగా. కొన్ని మండలాలలో విద్యార్థి సంఖ్య తక్కువ ఉంది, కొన్ని దగ్గర ఎక్కువ ఉంది. ప్రాబ్లం వస్తుంది. గవర్నమెంట్ సెక్టార్లోనే రిజర్వేషన్స్ ఉంటాయి కాబట్టి అందరికి ఉద్యోగాలు వస్తాయి. ఎంతమందికి వస్తుందండి గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగాలు? Rest all they have to search in the private sector. Private సెక్టార్లో వచ్చేసి రిజర్వేషన్స్ ఉండవు కాబట్టి based on their merit, based on their qualification, based on their competence, based on their proficiency, efficiency only they will be selected. మరి ఇప్పుడు ప్రభుత్వ రంగంలో పనిచే చదువుకున్నటువంటి పిల్లలకు కానీ, పేద పిల్లల పిల్లలు కానీ ఈ కాంపిటెన్స్ తీసుకురావాల్సిన బాధ్యత ఎవరిది అంటే ఏంటంటే ప్రభుత్వానికి. సో ఇవన్నీ ఉన్నాయండి. ముఖ్యంగా నేను to conclude my press meet, what I want to say, కానీ ఏదే కానీ వాళ్ళు ఇచ్చేటటువంటి ఇది ఇస్తున్నాం అది ఇస్తున్నాం అంటే I don't want accept. ప్రజలు కట్టిన డబ్బు, మీరు నేను ఈవెన్ ఉచిత పథకాలు తీసుకునే వాళ్ళు కూడా they are paying the tax indirectly. Daily consumables ఏదైతే ఉన్నాయో పప్పు కావచ్చు, ఉప్పు కావచ్చు, సబ్బు కావచ్చు, బట్టలు కావచ్చు, they are also paying the tax. They are also tax payers, we are also tax payers. కడుపు కట్టుకొని కట్టినటువంటి ట్యాక్స్ను, పబ్లిక్ మనీని ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఒక కరెక్ట్ కస్టోడియన్ ఉండాలి తప్ప ఇష్టారాజ్యం ఖర్చు పెడతానంటే మనం ఎవరు ఊరుకోకూడదు సమాజంలో. సోషల్ యాక్టివిటీస్ కానీ, ప్రింట్ వాళ్ళు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ.
They have to focus more on the development. Development అనే దాన్ని చిన్నప్పుడు మనం చదువుకునేటప్పుడు ఆ కారిడార్స్లో, క్లాస్ రూమ్లో used to display, education is the only weapon which will erase the poverty and terrorism అని. Education is only foundation to develop the build the nation అని. కాబట్టి you have to focus on this thing. దీన్ని పక్క పెట్టి ఎక్కడో చేస్తున్నారు, అది కాదు, మంచి పరిణామం కాదు. కాబట్టి ఏమవుతుందంటే ముఖ్యంగా అంటే ఎంతో కష్టపడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఎన్నో బలిదానాలతో వచ్చినటువంటిది, ఇన్ని ఆర్థిక వనరులు ఉన్నటువంటి రాష్ట్రం ఎక్కడికో పోవాల్సిన దాన్ని అప్పులు కూరుకుని పోయి జీతాలు లేని పరిస్థితి, విద్యారంగానికి వైద్య రంగానికి కేటాయించలేని పరిస్థితి, ఇది మంచి పరిణామం కాదు. కాబట్టి ఏదే కానీ ఏ గవర్నెన్స్ వచ్చినా కానీ, so they have to take care the welfare of the society.
Please like, share, subscribe and comment G3 Media.